ఎన్నికలంటేనే మామూలు సందడి ఉండదు. ఎన్నికలంటేనే చాలా హడావుడి ఉంటుంది, బీభత్సమైన సందడి ఉంటుంది. ప్రజలు రోడ్డు మీద జెండాలు పట్టుకోవడం, తిరగడం, ఎక్కడికక్కడ క్యాంపెయినింగ్ వెహికల్స్ ఇవన్నీ కూడా గ్రామ గ్రామాల్లో. ఆల్రెడీ షెడ్యూల్ వచ్చేసింది. ఎన్నికల తేదీ ఇంకా ఒక 40 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇంకా ఎక్కడ గ్రామాల్లో ఆ స్థాయి ప్రచార సందడి, ఆ ప్రచార పర్వం, ఆ హడావుడైతే కనిపించట్లేదు. కారణం ఏంటి అంటే, అలాగంటే ఇక్కడ ఒక పక్క మేమంతా సిద్ధమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద సభలు పెట్టట్లేదా, Chandrababu నాయుడు గారు సభలు పెట్టట్లేదా, ఆయన తిరగట్లేదా, ఒక పక్క Pawan కళ్యాణ్ గారు ఆయన వారాహి యాత్ర చేయట్లేదంటే చేస్తున్నారు. కానీ అది నాయకుల వరకే పరిమితం అవుతుంది, పార్టీ అధినేతల వరకే పరిమితం అవుతుంది. స్థానికంగా ఉన్న స్థానిక నాయకులు లేదంటే ఆ స్థానిక నాయకత్వం, అక్కడ సెకండ్ గ్రేడ్ నాయకులు ఎవరైతే ఉంటారో కార్యకర్తలు కానీ ఆ క్యాడర్ ఇంకా బయటికి రావట్లేదు. కారణం ఏంటి అంటే, ఎక్కడైనా బయటకు వచ్చి హడావుడి చేస్తున్నారంటే అక్కడ అనంతపురం అర్బన్లోనో లేదంటే అనపర్తిలోనో ఇలాగ కొన్ని చోట్ల సీట్లు రాలేదనో, ఇచ్చిన సీట్లు వెనక్కి తీసుకున్నారనో, అంటే వీళ్ళందరూ ఆ హడావుడిలో ఉండిపోయారు తప్ప ఈ ప్రచార పర్వంలో ఇంకా పూర్తిగా అంటే ప్రజల్లో రావాలి. అది ఆ ఎన్నికల సందడి అనేది ప్రజల్లోంచి రావాలి. ఆ ప్రజల్లోంచి ఇంకా రావట్లేదు. మరి కారణం ఏంటి అనేది ఒకసారి ఖచ్చితంగా విశ్లేషించాల్సిన పరిస్థితి. నాయకుల వరకే ఎలక్షన్ హడావుడి సందడి ఉంటే ప్రజల్లో కనుక అది రాకపోతే ఖచ్చితంగా అది ఒక అతి పెద్ద దెబ్బే అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఓటు శాతం పెరిగినప్పుడు కూడా రెండు రకాల విశ్లేషణలు ఉంటాయి. ఖచ్చితంగా పెరిగింది అంటే అధికార పక్షం పరిపాలన నచ్చి వచ్చి బయటకు వచ్చి మరీ వేశారు, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మళ్ళీ ఆయనే రావాలని చెప్పి వీళ్ళు పాజిటివ్గా విశ్లేషించుకుంటారు. వీళ్ళు ఏమంటారు నెగిటివ్గా ఉన్నవాళ్ళు, అంత వ్యతిరేకత ఉంది కాబట్టి మొన్న రాలేళ్ళు కూడా బయటకు వచ్చారు, ఆయన గద్దె దించడానికి, అధికార పక్షాన్ని వద్దని చెప్పడానికి, లేదంటే మార్పు కోరుకుంటున్నారు జనం అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటారు. ఎవరికి అనుకూలంగా వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు కూడా అలాగే ఉంది. ప్రజలు ఇంకా ప్రజల్లో ఆ హడావుడి కనిపించట్లేదు, ప్రజల్లో ఆ సందడి కనిపించట్లేదు, ఎన్నికలకు సంబంధించిన హడావుడి అయితే కనిపించట్లేదు. మరి దానికి కారణం ఏంటో, ఈ రాజకీయాలు ఈ హడావుడైనా ఏదైనా ఉందా మరి చూడాలి.